సభాయే నమః. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక నమస్సులతో ఈనాటి రచయిత్రి వాసిరెడ్డి మల్లీశ్వరి గారికి ప్రణమిల్లుతూ, వేదిక మీద ఉన్న వారందరూ కూడా సుప్రసిద్ధమైనటువంటి వక్తలు, జగమెరిగిన వక్తలు. నేను ఇప్పటివరకు చాలా బహు కొద్ది మందికి మాత్రమే తెలిసినటువంటి వ్యక్తిని, వక్తగా అసలు కాదు, కేవలం ఒక పుత్రవాత్సల్యంతో నన్ను ఆహ్వానించినటువంటి మల్లీశ్వర గారికి మరొకసారి నమస్సులు తెలియజేస్తూ, ఇంతకుముందు వర్ణిక అనేటువంటి గ్రంథానికి నన్ను ఆహ్వానించారు. నాలో ఉన్నటువంటి కాస్త ఉన్నటువంటి సాహితీ అభిలాష అనేది వారికి కనబడింది కాబట్టి కేవలం కాస్త ఆ ఆశతో కొంత ఏదైనా మాట్లాడతాడనే ఉద్దేశంతో అప్పుడు మాట్లాడడం జరిగింది. అదే వాత్సల్యం ఇప్పుడు కూడా నా మీద ప్రవహించి ఇలా పిలవడం జరిగింది. నేను అనుకున్నటువంటి మాటల్ని, నేను చూసినటువంటి ఈ పుస్తకం గురించి నేను నాలుగు మాటలు మీ ముందు ఉంచుతాను. తప్పులుంటే క్షమించండి, పెద్ద మనసుతో స్వీకరించండి. అంకముజేరి శైల తనయాస్తన దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్ట దొండమున నవ్వలి చంగబలింపబోయి యావంకగ గచంబుచంబుగాన కహివల్లభహారముగాంచి వే మృణాలాంకుర శంకనంటెడు గజాస్తుని గొల్తునభీష్ట సిద్ధికిన్ అని వినాయకుణ్ణి ప్రార్థించినటువంటి శ్లోకంతో ఈ గ్రంథం నుడి గుడి అనేటువంటి గ్రంథం మొదలైంది. అంకము అనేటువంటి పదం అకారాది క్రమంలో రాయబడినటువంటి గ్రంథం ఇది. అకారాది క్రమంలో మనకు చివరికి వచ్చేసరికి హితము హ అకారము హకారముతో పూర్తయింది, దాన్ని పూర్తి చేశారు. అంకము అనేటువంటి పదం తీసుకున్నప్పుడు అంకము అంటే ఒడి. ఆ తల్లి ఒడిలో ఆడుకుంటున్నటువంటి వినాయకుని యొక్క బాల్య చేష్టలతో ఉన్న వినాయకుని నేను ప్రార్థిస్తున్నాను అనేటువంటి ఒక ప్రసిద్ధ కావ్యంలోంచి ఈ పద్యాన్ని తీసుకున్నారు. అలాగే ఇక్కడ అంకము అనే దానికి ఒడి అనేటువంటిది ఏదైతే చెప్పబడిందో, అలాగే ఈ పుస్తకం కూడా ఒక పదాంకము, పదములతో ఉన్నటువంటి ఒడి. ఎవరి ఒడి అది? మల్లీశ్వరి గారు ఒక తల్లిగా పదాలను లాలిస్తూ పోషిస్తూ ఆ పదాల యొక్క లాలిత్యాన్ని, పదాల యొక్క సంపదని తన ఒడిలోకి చేర్చుకొని ఆ ఒడిని సమాజంలోకి పంపిస్తూ ఉంటారు. ఆ పదాంకం అనేటువంటి పేరు కూడా దీనికి సరిపోతుందేమో నాకు అనిపించింది. అంకం అనే దానికి చాలా రకాల పేర్లు ఇచ్చారు ఇక్కడ వారు. దీంట్లో అంకము అనే పేరు చెబుతూ మనకు తెలిసినటువంటి పదాలు చాలా ఉన్నాయి. నిష్కలంకము, కళంకము ఇవన్నీ ఉన్నాయి, పర్యంకం ఇవన్నీ ఉన్నాయి. తాబేలును బాలాంకము అంటారనేటువంటి విషయాన్ని నాకైతే నేను వినలేదు అది నేను. అలాగే తీయని మాటను శర్కరాంకము అంటారు. శర్కర అంటే తీయగున్నటువంటిది, శర్కరాంకము, తీయని మాటలు మాట్లాడడము.
ఇలా అంకము అనేటువంటి పదంతో ఈ విధంగా మొదలు పెడతారు ఇక్కడ ఈ గ్రంథాన్ని. అలా మొదలు పెడుతూ అనేక పదాలను ఆకారంలో చెబుతూ పోతూ ఉన్నారు. చెబుతున్న సందర్భంలో మరొకటి నాకు ఇక్కడ ఆసనము అనేటువంటి పదం తీసుకున్నారు. నేను కేవలం ఇందులో ఉన్నటువంటి పదాలు వాటి వివరాలే చెప్తాను, మిగతా విషయాలన్నీ పెద్దలైనటువంటి వక్తలు అందరూ చెప్పేశారు. చాలా అద్భుతమైనటువంటి ధారణ వాళ్ళదంతా. ఈ ఆసనము అనేటువంటి పదాన్ని తీసుకున్నప్పుడు, ఆసనము అంటే మనం మామూలుగా ఇంట్లో కూర్చోవడానికి ఎవరైనా వచ్చినప్పుడు ఆసనం వేస్తాము, చాప కానివ్వండి పీట కానివ్వండి అలాంటివి వేస్తాము. అలాంటి పదాలు చాలా ఉన్నాయి. ఈ ఆసనం అనే దానికి ఆధారమైనటువంటిది అనేటువంటి ఒక అర్థాన్ని చూపిస్తూ బాణాసనము అన్నారు. ఇక్కడ బాణములు వేయడానికి ఆధారమైనటువంటిది అది విల్లు. ఇది కూడా ఒక కొత్త పదం, అంటే ఎక్కడ ప్రయోగించబడింది పూర్వ సాహిత్యంలో ఉన్నటువంటి పదాలే ఇవన్నీ, కానీ విననటువంటి పదాలు మనకన్నీ కూడా ఇప్పుడు ఆ విననటువంటి పదాలను ఇప్పుడు చూస్తుంటే నిజంగా ఇంత గొప్ప పదాలు మనకు ఉన్నాయా అనేటువంటి ఒక జిజ్ఞాస, ఇంకా తెలుసుకోవాలనేటువంటి ఆసక్తి రేకెత్తించేటువంటి గ్రంథంగా రూపొందించడం ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. ఒక మామూలుగా ఉన్నటువంటి పదానికి దాంట్లో పర్యాయ పదాలు, నానార్థాలు, అనేక రకాల ఒక నిఘంటువులో ఉన్నటువంటి అర్థాలు ఇవన్నీ చూపిస్తూనే ఆ పదం యొక్క ప్రయోజనము, ఆ పదం యొక్క ప్రయోగము, ఆ పదం యొక్క ఉన్నతమైనటువంటి అర్థము, ఆ పదం యొక్క విశిష్టమైనటువంటి అర్థాన్ని ఎక్కడ ప్రయోగించారు, ఏ విధంగా ప్రయోగించారని చెబుతూ అనేక ఉదాహరణలు, ఒకటి కాదు. అక్కడ నా ఆదికవి నన్నయ్య, ఆదికవి అంటే మళ్ళీ కోపం వస్తుందేమో అందరికీ, సరే కవి నన్నయ్య దగ్గర నుంచి మొదలుకొని ఇప్పుడు ఉన్నటువంటి రాయప్రోలు సుబ్బారావు, ఆధునిక కవులు ఉన్నటువంటి చాలామంది వరకు ఉదాహరణలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంచుమించు ఒక 100 మంది కవుల యొక్క ఉదాహరణలు ఇస్తూ పోయారు అక్కడక్కడ, సందర్భానికి తగినట్టుగా అక్కడ అంశానికి తగినటువంటి ఉదాహరణ. అంటే ఇంత పట్టు, అంటే ఆధునిక సాహిత్యము, ప్రాచీన సాహిత్యము ఇవన్నిటి మీద ఆ విధమైనటువంటి ఆ పట్టు, ఆ సాహిత్య అభిలాష, ఆ కోరిక, ఆ సాహిత్య విస్తృతి, పఠన విస్తృతి అనేది చాలా గొప్పది. అక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం ఇక్కడ. అలా అనేకమైనటువంటి పదాలను ప్రయోగం చేస్తూ ఉన్నారు. మనందరూ పెద్దవాళ్ళు చెప్పారు, గజల్ క్వీన్గా చాలా గజల్స్ రాసేసి అద్భుతమైనటువంటి గజల్ ఇంతకుముందు పాడారు వారు. ఎంత సుస్వరమైనటువంటి ఒక చాలా అద్భుతంగా పాడారు. నిజంగా వింటూ ఉంటే ఒక పులకాంకితమైనటువంటి ఆ తెలుగు భాష గురించి పాడినటువంటి గజల్. ధన్యవాదాలండి, చాలా అద్భుతంగా పాడారు. అలా ఒక గజలు, బాల సాహిత్యము, వ్యాసాలు, కవిత్వము, లేఖా సాహిత్యము, ఇలా అనేక రకాల ప్రక్రియల్లో వారు రచనలు చేస్తూ చేస్తూ పోతున్నారు. డాక్టరేట్లు ఏవి అక్కర్లేదండి, జన హృదయమే ఒక పెద్ద డాక్టరేట్ ఎవరికైనా కూడా, ఒక మంచి కవయిత్రికి, రచయిత్రికి. అది వారు సాధించేశారు, అది వారికి వచ్చేసింది, ఇంకా ఏ అక్కర్లేదు అవన్నీ కూడా.
అలా ఈ వ్యాస పరంపరను చదువుతున్నప్పుడు ఇంకొకటి కూడా అనిపించింది ఏంటంటే, వ్యాసాలు చదువుతూ ఉన్నప్పుడు అవి చదువుతున్నట్టుగా అనిపించలేదు, ఆమె ప్రత్యక్షంగా అక్కడ కూర్చొని మనకేదో చెబుతున్నటువంటి లాగా అనిపించింది. ఎందుకంటే చివరికి పెట్టినటువంటి ఒక మాట చూశారు కదా, ఇది ఎంత గొప్పగా ఉందో, ఇదంతా కూడా చదువుతున్నటువంటి ప్రక్రియ కాదు, ఇది ఒక మనిషి చెబుతున్నటువంటి ప్రక్రియ, అది సంభాషణ శైలి. ఆ శైలి చాలా అద్భుతంగా, ఇది నాటకీయత, మనం తిక్కన మహాభారతంలో నాటకీయత అంటారు, అది కళ్ళకు వర్ణించినట్టుగా ముందర కనబడుతుంది అంటారే, అలాంటి ఒక శైలిలో రాయబడినటువంటి వ్యాసాలుగా మనం ఇక్కడ కనబడుతుంది. ఇది అలాంటి శైలి దీంట్లో ఉంది. వాసిరెడ్డి గారు రాసినటువంటి దీంట్లో ప్రత్యక్షానుభూతి కనబడుతుంది మనకి ఇక్కడ వ్యాసాలు చదువుతూ ఉన్నప్పుడు. అలాగే ఒక్కొక్క పదాన్ని పరిచయం చేయడానికి ఆ పదం యొక్క అర్ధభావాన్ని, భావార్థాన్ని, పదాంతాన్ని ఇలా అవన్నీ పరిచయం చేయడానికి ఉదాహరణలు తీసుకున్నటువంటివి అనేకం ఉన్నాయి. అందులో ఒక క్రియ అనేటువంటి పదాన్ని పరిచయం చేస్తూ ఆ క్రియ అనేటువంటి పదం పదాంతంగా ఉన్నటువంటి వాటిని దానికి అనేక రకాలుగా చెప్పారు. అలా ప్రాయశ్చిత్తము, మేషరాశి అని కూడా వీటిని అంటారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తారు. అలాగే సత్క్రియ అనేటువంటి చెప్పారు. సత్క్రియ అని చెబుతూ నిజంగా సత్క్రియ అంటే అక్కడికి ఆపేస్తే అయిపోతుంది. సత్క్రియ అంటే మంచి క్రియ. సరే, మంచి క్రియ ఏమిటో కూడా ఇక్కడ చెప్తారు. అక్కడ మంచి క్రియ ఏమిటి అంటే నాస్తి అనక అడ్డు మాటాడక దట్టుపడక మదిని తన్నుకోక తనకు కాదనుకొని తాను పెట్టిన దెప్పట విశ్వధాభిరామ అంటూ, అంటే తనకు లేకున్నా తన దగ్గర ఏదైనా కొరత ఉన్నా కూడా ఒకడు అడిగినప్పుడు ఇచ్చేటువంటి దాతృగుణం ఏదైతే ఉంటుందో అది సత్క్రియ, అది మంచి క్రియ అనేటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేస్తారు. ఇలా ఒక్కొక్క పదాన్ని తీసుకుంటూ, అలాగే ఖరము అనేటువంటి పదంలో గంగి గోవు పాలు గరిటెడైనను చాలు కడివడైననేమి ఖరము పాలు అంటూ ఆ ఖరము అనేటువంటి పదాన్ని పరిచయం చేయడానికి ఆ పద్యాన్ని స్వీకరించారు. అలాగే ఇక్కడ ఖరము అనే దాన్ని ఇంకా దేన్ని అంటారు? కుంకుమ పువ్వును అగ్నిశిఖరము అంటారట. అది ఇంతవరకు ఎక్కడ నేనైతే వినలేదు. ఇలా వినని పదాలే చాలా ఉన్నాయి. విన్న పదాలు ఉన్నప్పటికీ ఉన్నాయి, వినని పదాలు కూడా చాలా ఉన్నాయి. ఆ వినని పదాలని పట్టుకోవడమే ఇప్పుడు మనం చేయవలసినటువంటి పని ఇక్కడ. అలాగే కరుకైన కుక్కను, చాలా కరడుగట్టినటువంటి కుక్కను ప్రకరణము అంటారట. ఇది అయితే అలాగే శంఖధ్వనిని, శంఖాన్ని ముఖరము అంటారట, మధురంగా చేసేటువంటి దాన్ని. అలా కాకిని కూడా ముఖరము అంటారట. ఇన్ని ప్రయోగాలు అసలు ఆ కవులు ఎలా ప్రయోగించారో ఆ వాటిని పట్టుకోవడం ఒక పెద్ద, అసలు అది ఎంతమంది వీళ్ళు అందరూ అన్నట్టుగా అదొక యూనివర్సిటీ వాళ్ళు చేయాల్సినటువంటి పనిని ఆ పదాలని పట్టుకోవడమే గొప్ప విద్య అది. ఎందుకంటే అసలు విననటువంటి పదాలని పట్టుకోవడం అనేది పెద్ద సాహిత్యాన్ని ఎంత ఒడవస్తే కానీ దొరకనటువంటి పదాలు అవి. అలా ఒక్కొక్క పదాన్ని తీసుకొని దాని భావార్థాన్ని, దాని యొక్క విశేషాన్ని అవన్నీ చెబుతూ ఉన్నటువంటి క్రమంలో తెలుగు భాష యొక్క ఇందులో ఇంకొకటి గమనించింది ఏంటంటే, ప్రతి వ్యాసం చివర కూడా ఒక తెలుగు భాష గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని, తీయదనాన్ని తెలియబోయేటువంటి ఒక పద్యాన్ని కూడా పెట్టారు అక్కడ.
ఈ పద్యాలన్నీ కలిపితే కూడా మరొక గ్రంథం, విశేష గ్రంథం అవుతుంది, తెలుగు భాష మధురిమలతో కూడినటువంటి గ్రంథం. అలా ఆధునికము ప్రాచీనం అన్ని కవుల యొక్క పద్యాల్ని తీసుకున్నారు. అది కూడా ఒక మహోన్నతమైనటువంటి విషయం అక్కడ మనం గుర్తించాల్సినటువంటిది. అలాగే అంకము అనేటువంటి పదాన్ని తీసుకున్నప్పుడు ఆ అంకము మనసును అనంగము అంటారట. ఇక్కడ అంగము అనేటువంటి పదాన్ని తీసుకున్నప్పుడు మనసును అనంగము అన్నారు. మనసు లేని పూజ మట్టి సమానము అని ఉదహరిస్తారు. మనసు గురించి చెబుతూ మనసు లేని పూజ మట్టి సమానము. సరే, మట్టికి కూడా గుణమున్నది, మట్టిలో కూడా మొలిపించేటువంటి గుణమున్నది. అయినప్పటికీ కూడా ఏదన్నా మనం ఏదన్నా పాడు పని చేస్తే మట్టి పాలు చేసేవారు అంటూ ఉంటారు. మట్టిలో వేసిన నూనె నీళ్ళు మళ్ళీ తీసుకోలేం కాబట్టి అలాంటి ఉదాహరణలు చెబుతూ ఉన్నారు ఇక్కడ. అలాగే బొట్టు నుదుటిపై పెట్టుకుంటే ఆ బొట్టును అపాంగము అన్నారట. అపాంగము, ఈ బొట్టు పెట్టుకునేదాన్ని అపాంగము అన్నారు. ఇలా ఒక్కొక్క పదానికి ఉన్నటువంటి కుంకుమ ఆ బొట్టు అనేటువంటి చెబుతూ అక్కడ కెంపుల పొడి కుంకుమ ముద్దార చుక్కలు దిద్ది తీర్చిన అనేటువంటి ఆ బొట్టును వర్ణిస్తారు అక్కడ. ఆ బొట్టు ఎలా ఉంది, ఆ బొట్టు దేంతో తయారు చేయబడింది, ఆ బొట్టు ఏ విధంగా ఉందనేటువంటి విషయాన్ని కూడా వర్ణిస్తూ ఆ చక్కని మాట కెంపుల పొడి కుంకుమ ముద్దార చుక్కలు దిద్ది తీర్చినట్టు, కుంకుమ పొడిని ముద్దార చుక్కలు తీర్చిదిద్దినట్టుగా ఆ బొట్టు ఉందనేటువంటి విషయాన్ని పరిగిస్తారు. అలాగే విహంగము అంటారు. మహాంగము, మహాంగము ఏనుగును మాతంగము మహాంగము అనేటువంటి పదాలతో వాడారనేటువంటి విషయాన్ని తెలియజేస్తారు. ఇవి చాలా కొత్త పదాలు. అంటే కొత్త పదాలంటే మనకు కొత్త పదాలు కానీ ఇవి పూర్వ కవులు ఉపయోగించినటువంటి పదాలే, ఇప్పుడు మళ్ళీ మనం తెలుసుకున్నటువంటి పదాలు. కొన్ని విచిత్రమైనటువంటి పదాలని కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఆయువు అనేటువంటి పదం మనకు తెలుసు, ఆ దీర్ఘాయువు అల్పాయువు ఇవన్నీ ఉన్నాయి. కానీ కక్షసాయువు అనేటువంటి పదం, పొట్టేలును కక్షసాయువు అంటారట. అది ఏ విధమైనటువంటి ప్రయోగం నాకు అర్థం కాలేదు. కుక్కను వాతాయువు, ఇలా ఇన్ని రకాల పదాలు ఎక్కడ అనేటువంటిది అర్థం కానటువంటిది. అలాగే కృపాలయము నివాస అంటే కృతాలయము, కప్ప తన కోసం అంటే మామూలుగా మనము వింటూ ఉంటాం, నువ్వు బావిలో కప్పరు అంటూ ఉంటారు. అంటే ఏంటంటే వాడికి తెలిసిందే ప్రపంచము, వాడికి తెలియంది ప్రపంచం కాదు, కేవలం అదే పట్టుకొని ఉంటాడు అనేటువంటి. అంటే కప్ప తన కొరకు తానే ఒక ప్రపంచాన్ని ఏర్పరచుకొని అదే ప్రపంచం అనుకుంటుంది అనేటువంటి భావనలో ఉండేటువంటి పదము కృతాయువు, కృతాలము అంట, కృతాలయము అట. అంటే అది కృతము అంటే చేసుకోమనేటువంటిది. అంటే కప్ప తన కొరకు తాను చేసుకున్నటువంటి కృతముగా ఉన్నటువంటి ఆలయాన్ని. అలాగే చెరసాలను బంధనాలయము అంటారు, అది మనము తెలిసినటువంటి విషయం అది.
అలాగే గజము అనేటువంటి పదాన్ని వివరిస్తూ ఆ గజములో గజేంద్ర మోక్షంలో పోతన రాసిన పద్యాన్ని తొండంబులు బోధించుచు గండంబులు జల్లుకొనుచు గలగల రవములు నిండుకొను వల్లదు అంటూ ఆ గజేంద్రుని యొక్క మొరని ఏ విధంగానైతే ఇక్కడ వివరిస్తారు. అలాగే వేదండము, మెత్త వేదండము, దాశరథి ప్రయోగించినటువంటి పద్యంలో వేదండము అంటే గొప్పనైనటువంటి ఏనుగును వేదండము అంటారట. ఇలా తొండంబులు మదంబుల ఘృత గండంబులు గండంబులను అనేటువంటి దాంట్లో వేదండము అనేటువంటి పదాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉంటారు. ఇలా ఒక్కొక్క పదాన్ని పరిచయం చేస్తూ ఆ పదం యొక్క విశేషార్థాన్ని ఆ విధంగా తెలియజేస్తూ ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి భాషా సాహిత్యంలో చాలామంది కూడా భాష పరిమితమైపోయింది వాస్తవానికి. అంటే రాస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను కూడా రాస్తూ ఉన్నాను. రాస్తున్న వాళ్ళలో ఉన్నటువంటి ఇలాంటి పద ప్రయోగాలు చేయగలిగేటువంటి ఒక అధికారము అనేటువంటి ఉన్న వాళ్ళు చాలా తగ్గిపోయారు. పరిమితమైనటువంటి భాషా సాహిత్యంలో భాషలోనే మనం ఇప్పుడు చాలామంది పుంఖాను పుంఖాలుగా కవిత్వం రాస్తున్న వాళ్ళంతా కూడా కేవలం కొన్ని పదాలు, కొన్ని భావాల్ని, కొన్నిటిని మాత్రం పట్టుకొని వాటి చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి సమాజంలో ఉన్నాం మనం ఇప్పుడు. ఎందుకంటే దానికి అనేకమైన ప్రభావాలు, ఆంగ్ల ప్రభావము, లేకపోతే పఠన విస్తృతి లేకపోవడము, గ్రంథ పఠనం లేకపోవడం, ఇవన్నీ మనకు ఉన్నటువంటివే ఇవన్నీ. అందుకే పెద్దవాళ్ళంతా చెప్తూ ఉంటారు, ఎప్పుడు చదవాలి చదవాలి చదవాలి. చదవకపోతే పద సంపద తెలియదు, చదవకపోతే భావ సంపద తెలియదు, చదవకపోతే ప్రయోగాలు తెలియవు. కాబట్టి చదవలేనితనంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది రాస్తున్న వాళ్ళ లోపల కేవలం పరిమితమైనటువంటి భాషా సంపదతో రాస్తూ ఉన్నారు. ఈ గ్రంథం అపరిమితమైనటువంటి భాషా సంపద ఇచ్చేటువంటి గ్రంథం ఇది. అపరిమితంగా ఉన్నటువంటి విషయాలను ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉంది. రేపటి నాటికి కొత్త వాళ్ళు రాయదలుచుకున్నటువంటి వాళ్ళకి కొత్త పదాలు, ఆ పదాలను ఎలా ప్రయోగించాలి, ఏ అర్థంలో ప్రయోగించాలి, ఏ విధమైనటువంటిది ఉంటుంది అనేటువంటిది ఇందులో మనకు చాలా విషయాలు ఉన్నాయి. ఇందులో ఇవన్నీ చెప్తారు. ఇందులో ఇవన్నీ మనం చదివితే కానీ అర్థం కావు. చదివిన తర్వాత ఆ పదాల మీద ఒక పట్టు వస్తుంది. ఇది నిజంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఆధునికంగా రచయితలు ఎవరైతే ఉన్నారో, ఆధునికంగా తెలుగును ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, తెలుగు భాష మీద ఉన్నటువంటి మమకారం ఎవరికైతే ఉందో వాళ్ళందరం మనందరము చదువుకొని మన ఇంట్లో పెట్టుకోదగినటువంటి ఒక ఉత్తమమైనటువంటి గ్రంథంగా దీన్ని స్వీకరించాలి మనమంతా కూడా. అలా ఈ గ్రంథాన్ని తెలియజేస్తూ 2 minutes
Santosh గారు.
ఉంది కానీ ఎలాగో టైం అయిపోయింది నాకు అర్థమైంది. పాదము అనేటువంటి పదాన్ని పరిచయం చేస్తుంటే ఒక పద్యము, ఒక కవిత్వము, ఒక పాట, ఒక జానపదము, ఇలా అన్ని రకాల ప్రక్రియల్ని ఇక్కడ మనకి ఎక్కడెక్కడ ఏది అవసరం అవన్నిటినీ పరిచయం చేస్తూ వచ్చారు. ఆ పదానికి సంబంధించినటువంటి ఆ చుట్టూ ఉన్న ఆవరణం అంతా పరిచయం చేస్తూ వచ్చారు. పాదము అనేటువంటి పదాన్ని పరిచయం చేస్తూ బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానెని పాదము అనేటువంటి పాదను అన్నమాచార్య కీర్తన పరిచయం చేస్తూ ఆ పాదానికి ఉన్నటువంటి ఒక విశిష్టతను తెలియజేస్తారు. ఇంకొకటి ఇక్కడ మనకు తాంబూలాన్ని పరిచయం చేస్తూ తాంబూలం అనేటువంటి దాన్ని స్త్రీరంజనము అంటారట. స్త్రీరంజనము అనేటువంటి పదాన్ని నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఇది స్త్రీరంజనము అనేటువంటిది ఎలా మనం దాన్ని ఉత్పత్తి చేయాలి, ఎలా దాన్ని వివరించాలి అనుకున్నప్పుడు తాంబూలం అనేది మామూలుగా మనం భోజనం చేసిన తర్వాత మనకు అరుగుదల కోసము లేకపోతే కమ్మదనం కోసము మన దీనికోసం మనం వేసుకునేటువంటిది తాంబూలము. శ్రీనాథుడు చెప్పుకున్నట్టుగా ఒక తాంబూలం ఇచ్చేటువంటి వాళ్ళు ఉంటే ఎన్నో రాయగలుగుతాననేదో పద్యంలో చెప్పాడు ఆయన, పద్యం గుర్తులేదు కానీ. అలా తాంబూలము స్త్రీరంజనం ఎలా అయింది అంటే ఒక స్త్రీమూర్తి ఏ విధంగానైతే ఒక పురుషుణ్ణి, తన భర్తను, ఒక పురుషుణ్ణి లాలిస్తూ పాలిస్తూ ఒక రంజనం అంటే ఆనందాన్ని చేకూరుస్తుందో, ఒక సుఖాన్ని చేకూరుస్తుందో, ఇక్కడ తాంబూలము కూడా తిన్నటువంటి పదార్థాన్ని పూర్తిగా అరిగించడానికి ఉపయోగకరి ఆనందాన్ని చేకూర్చేటువంటి అర్థంలో కావచ్చేమో నాకు అనిపించింది అక్కడ. అది స్త్రీ రంజనము, అది అంత అద్భుతమైనటువంటి పదం స్త్రీ రంజనము తాంబూలాన్ని. ఇలా ఒక చాలా విచిత్రమైనటువంటి పదాలు ఇందులో మనకు కనబడుతూ ఉంటాయి ఇలా. అలాగే దీపము అనేటువంటి పదాన్ని పరిచయం చేస్తూ కన్నును దేహదీపము అన్నారు. ఇక్కడ చక్షువును దేహదీపము అన్నారు. ఎందుకన్నారు దేహదీపము అంటే ఈ దేహానికి దీపములాగా దారి చూపించేటువంటిది ఈ కన్ను, కాబట్టి దానికి దేహదీపము. ఇలా ఒక అద్భుతమైనటువంటి పదాలను ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈ పాదాన్ని గురించి తెలియజేస్తూ శ్రీపాదం యొక్క అందం వర్ణించడానికి ఒక రెండు మాటలు చెప్తారు ఇక్కడ, చక్కగా అద్భుతమైనటువంటి మాటలు. అందెలు కట్టి మట్టెలు అలంకరించిన శ్రీపాదం ఎంత గొప్పదో కదా అని అన్నమాచార్య తన కీర్తనలో రాసినటువంటి పాదాన్ని పాదము అనేటువంటి దాన్ని తెలియజేస్తారు. అలాగే పురము అనేటువంటి పదాన్ని పరిచయం చేస్తూ ఆ పురము అనే పదాని కోసము ఆ పురము జయశ్రీలకు గాపురము నవం సమంబు ద్వారకాపురమునకున్ భూపురములలో జల్వగు గోపుర ముఖ శుంభితకై గోపురమగుచున్ అని చిత్రకవి సింగరాచార్య బిల్హనీయం అనే గ్రంథంలో రాసిన పదాన్ని ఆ పురము అనే పదం కోసం తీసుకోబడినటువంటి పద్యం అది. అలా ఒక పదాన్ని పరిచయం చేయడానికి ఏది తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలి అనేటువంటి ఒక ఆ జిజ్ఞాస, ఆ పఠన విస్తృతి అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. అలాగే ప్రియము అనేటువంటి పదం, ప్రియము అంటే ఇష్టము, కోరిక, ఇవన్నీ మనకు తెలిసినటువంటివే. రుద్రాక్షను శివప్రియము అంటారట. అంటే శివుడికి ఇష్టమైనటువంటిది శివప్రియం అనే రుద్రాక్షను ఇప్పటివరకు శివప్రియము అంటారనే విషయం కూడా మెడలో నాకు ఎప్పుడూ ఉంటాయి, అయినప్పుడు కూడా రుద్రాక్షను శివప్రియం అంటారని తెలియదు. అలాగే దుర్గాదేవికి ఇష్టమైనటువంటి దాన్ని శివాప్రియము అంటారట వాహనాన్ని. అలాగే మల్లె పువ్వును విటప్రియము. సరే, ఇది మనము కొంతవరకు దీన్ని బాగానే అంటే అది సమంజసంగా ఉందని మనకు అనిపిస్తుంది, అంటే విన్నటువంటిది అనిపిస్తుంది. నేరేడు పండును సుఖప్రియము. ఒక ప్రియము అనేటువంటి పదంలో ఇన్ని రకాలుగా ఉన్నటువంటి ఇది మనకు కనబడుతూ ఉంటుంది. ఇలా అనేకమైనటువంటి పదాలు, అనేకమైనటువంటి ఇవన్నీ కూడా తెలియజేస్తూ చివరికి హితము లోపట అంటే ముగించాలి కాబట్టి ఇక అదొక్కటి చెప్పి ముగిస్తాను. ఎలా హితము, ఇది ఈ గ్రంథము కూడా ఒక హితము, మనందరికి కూడా హితము చేకూర్చేటువంటిది. పరుల కొరకే నదులు ప్రవహించు, గోవులు పాలు పిండు, చెట్లు పూలు పూచు, పరహితము కంటే పరమార్థమున్నదా అనేటువంటి ఒకానొక కరుణశ్రీ పద్యంతో ఇక్కడ ఈ హితము అనేటువంటి దాన్ని తీసుకొని ఈ హితము అనేటువంటి వ్యాసంలో ముగిస్తారు. అందుకే మానవ శరీరం పరమార్థం కొరకు, ఇతరుల ఉపయోగం కొరకు ఉపయోగపడింది అనేటువంటి దాన్ని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అలా ఈ గ్రంథాన్ని ఇతరుల ఉపయోగం కొరకు, ఇతరుల హితము కొరకు, ఒక మంచి ఉన్నతిని సాధించడం కోసం సాహిత్యంలో మంచి విలువలు, పద సంపద రావాలనేటువంటి జిజ్ఞాస, ఆ కోరిక, ఆ బలీయమైనటువంటి సాహితీ పిపాస ఈ గ్రంథాన్ని మనందరి ముందు ఉంచింది. ఇలాంటి గ్రంథాలు ఇంకా మేడం గారు ఎన్నింటినో ఎన్నింటినో వెలువరించాలి. సాహితీ ప్రపంచంలో ఒక మంచి అగ్రస్థానం నిలవాలి. ఇప్పటికే చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు. ఇంకా ఇంకా మున్ముందుకు పోయి మాలాంటి వారందరికీ కూడా మార్గదర్శకులుగా ఉండి ఆ సాహిత్యాభిలాషను పెంపొందించాల్సిందిగా మనవి చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలతో నమస్తులు.
ధన్యవాదాలు సంతోష్ గారు, చాలా చక్కని ప్రసంగం చేశారు. తక్కువ టైంలో కాలాతీతం అవటం వల్ల మీకు టైం ఎక్కువ ఇవ్వలేకపోయాం, కానీ మీరు మంచి గాయకులుగా కూడా మాకు తెలిసింది. చాలా చక్కని స్వరం మీది. అదే కాకుండా గంగిగోవు పాలు గరిటెడైన చాలని మీరు సభలో 4-5 సభల్లో పాల్గొన్నా కానీ చాలా అద్భుతమైన ప్రసంగం చేశారు. దానికి మాకు ధన్యవాదాలు, మీకు అభినందనలు.